అందరికీ నమస్కారం. ఇక్కడ మీరు చూస్తున్న సన్నాసి పేరు రాధా మనోహర్ దాస్. వీడిని డిచ్కీ బాబా అని కూడా అంటారు. ఈ నా కొడుకు పని ఏంటంటే జనసమ్మర్దత ఎక్కువగా ఉండే ప్రదేశాల్లో, అంటే బస్ స్టాండ్లో కానీ రైల్వే స్టేషన్లో కానీ జనాలను పోగేసి యేసుక్రీస్తును, క్రైస్తవ్యాన్ని దూషిస్తూ ఉంటాడు. యేసుక్రీస్తు అసలు పుట్టలేదని, ఒకవేళ పుడితే బైబిల్లో యేసుక్రీస్తు డేట్ ఆఫ్ బర్త్ చూపించమని, లేని యేసుక్రీస్తుకి christmas పండుగ చేసుకుంటున్నారని, ఇలా ఎక్కడ పడితే అక్కడ ఎప్పుడు పడితే అప్పుడు దూషిస్తూ ఉంటాడు. మరి ఈ నా కొడుకు అన్నట్టు నిజంగా యేసుక్రీస్తు పుట్టలేదా? పుడితే యేసుక్రీస్తు డేట్ ఆఫ్ బర్త్ ఏంటి? డిసెంబర్ 25న మనం christmas పండుగ ఎందుకు జరుపుకుంటున్నాం? ఈ విషయాలన్నీ కూడా ఇప్పుడు తెలుసుకుందాం. చెవులున్నవాడు వినుగాక. పాయింట్ నెంబర్ 1, ప్రపంచంలో చరిత్రలో రాయబడ్డ చారిత్రక ఆధారాలు గల ఒకే ఒక్క దేవుడు యేసుక్రీస్తు మాత్రమే. The antiquities of juice లాంటి అనేక చారిత్రక గ్రంథాల్లో యేసుక్రీస్తు గురించి, ఆయన శిలువ మరణం గురించి రాయబడి ఉంది. అలాగే క్రీస్తు నడిచిన అనేక ప్రదేశాలు నేటికీ సజీవ సాక్ష్యాలుగా ఉన్నాయి. కాబట్టి యేసుక్రీస్తు ఖచ్చితంగా జన్మించాడు. పాయింట్ నెంబర్ 2, మరి యేసుక్రీస్తు పుట్టుంటే బైబిల్లో క్రీస్తు డేట్ ఆఫ్ బర్త్ ఉందా అంటే లేదు. బైబిల్లో యేసుక్రీస్తుదే కాదు, ఏ ఒక్క రాజుది గాని ప్రవక్తది గాని డేట్ ఆఫ్ బర్త్ రాయబడలేదు. ఎందుకంటే యేసుక్రీస్తు కాలం నాటికి క్యాలెండర్ లేదు. యేసుక్రీస్తు జీవించి ఉన్న కాలంలో అప్పటికి క్యాలెండర్ కనిపెట్టబడి లేదు. అసలు ఆ కాలంలో క్యాలెండరే లేకపోతే ఈ డిచ్కి నా కొడుకు డేట్ ఆఫ్ బర్త్ చూపించమని చెప్పేసి అడుగుతున్నాడు. బుర్ర తక్కువ నా కొడుకు. పాయింట్ నెంబర్ 3, మరి బైబిల్లో యేసుక్రీస్తు యొక్క డేట్ ఆఫ్ బర్త్ లేనప్పుడు మరి డిసెంబర్ 25న christmas ఎందుకు జరుపుకుంటున్నారు? వినండి. యేసుక్రీస్తు జీవితకాలం అనంతరం దాదాపు 250 సంవత్సరాల తర్వాత గ్రెగోరియన్ క్యాలెండర్ని రూపొందించడం జరిగింది. ఆ క్యాలెండర్ ప్రకారం కాలాన్ని కొలవటానికి ఆ కాలంలో తన బోధనలతో ప్రజలను ఎంతో ప్రభావితం చేసిన చారిత్రక పురుషుడైన క్రీస్తు పుట్టుకను ప్రామాణికంగా తీసుకుంటం జరిగింది. క్రీస్తు పుట్టుక ముందు కాలాన్ని క్రీస్తు పూర్వంగా, క్రీస్తు పుట్టిన తరువాత కాలాన్ని క్రీస్తు శకంగా నిర్ణయించారు. ఈ విధంగా యేసుక్రీస్తు జీవితకాలం తర్వాత దాదాపు 250 నుండి 300 సంవత్సరాల మధ్యకాలంలో క్రీస్తు శకం 1వ సంవత్సరం జనవరి 1వ తారీఖుతో ప్రారంభమైంది. ఇక యేసుక్రీస్తు పుట్టగానే ఆయనకి పేరు పెట్టలేదు. పుట్టిన 8వ రోజు ఆయనకి పేరు పెట్టారు. బైబిల్ గ్రంథం లూకా సువార్త 2వ అధ్యాయం 21వ వాక్యం చూసినట్లయితే, ఆ శిశువునకు సున్నతి చేయవలసిన 8వ దినము వచ్చినప్పుడు గర్భమందాయన పడకమునుపు దేవదూత చేత పెట్టబడిన యేసు అను పేరు వారు ఆయనకు పెట్టిరి. అంటే యేసుకి యేసు అని ఎన్నో రోజు పేరు పెట్టారు? పుట్టిన 8వ రోజు యేసు అని పేరు పెట్టారు. అలా క్రీస్తుకు పేరు పెట్టిన రోజే క్రీస్తు శకం 1వ సంవత్సరం మొదటి రోజైన జనవరి 1. మరి 8 రోజుల క్రితం యేసుక్రీస్తు పుట్టారు కాబట్టి జనవరి 1 నుంచి 8 రోజులు వెనక్కి వెళితే మనకి ఏ డేట్ వస్తుందో తెలుసా? చూడండి, డిసెంబర్ 31, డిసెంబర్ 30, డిసెంబర్ 29, డిసెంబర్ 28, డిసెంబర్ 27, డిసెంబర్ 26, డిసెంబర్ 25. ఏమొచ్చింది? డిసెంబర్ 25వ తారీఖు వచ్చింది. అందుకే ప్రపంచవ్యాప్తంగా డిసెంబర్ 25న christmas పండుగను ఘనంగా జరుపుకుంటారు. డిసెంబర్ 25న christmas అనేది క్రీస్తు పుట్టుకని స్మరించుకోవడానికే గాని అది యేసుక్రీస్తు యొక్క ఖచ్చితమైన డేట్ ఆఫ్ బర్త్ కాదు. పాయింట్ నెంబర్ 4, christmas లో క్రైస్ట్ అంటే క్రీస్తు, మాస్ అంటే ఆరాధించడం అని అర్థం. అంటే christmas అంటే క్రీస్తుని ఆరాధించడం, అంతేగాని క్రీస్తు జన్మదినం కాదు. అందుకే ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవులందరూ డిసెంబర్ 25న క్రీస్తు పుట్టుకను గుర్తు చేసుకుంటూ క్రీస్తును ఆరాధిస్తుంటారు. అరే డిచ్కి నా కొడక, ఇప్పుడు అర్థమైందా డిసెంబర్ 25న christmas ఎందుకు చేసుకుంటారో? మీ మతోన్మాదులు కరుణాకర్ గాడికి, lalith kumar గాడికి, బూతు బ్యాచ్ గాళ్ళందరికీ చెప్పు, సరేనా? చెత్త నా కొడక.